బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇవాళ యాదాద్రి జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. బ్రహ్మోత్సవాల్లో పాల్గొంటారు. లక్ష్మీ నరసింహ స్వామి వారిని రేవంత్ రెడ్డి దర్శించుకోనున్నారు. ఆయనతో పాటు మంత్రులు కూడా వెళ్లనున్నారు. యాదాద్రి పర్యటన అనంతరం సీఎం రేవంత్ రెడ్డి భద్రాద్రి జిల్లాకు వెళ్లనున్నారు. సీతారామచంద్ర స్వామి వారిని దర్శించుకుంటారు. భద్రాద్రి ఆలయ అభివృద్ధిపై కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. ఇటు మధ్యాహ్నం ఒంటి గంటకు ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభించనున్నారు. సొంత స్థలంలో క్షమించాలి సొంత స్థలంలో ఇల్లు కట్టుకుంటే ఐదు లక్షల సాయం అందించనుంది ప్రభుత్వం. మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు జిల్లా అభివృద్ధిపై అధికారులతో సమీక్ష జరపనున్నారు. సాయంత్రం నాలుగు గంటలకు మనుగూరులో కాంగ్రెస్ బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొని ప్రసంగిస్తారు. గ్యారంటీలో భాగంగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి రాష్ట్ర ప్రభుత్వం నేడు శ్రీకారం చుట్టనుంది. భద్రాచలంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ పథకాన్ని ప్రారంభించనున్నారు. ఏటా నాలుగున్నర లక్షల ఇళ్లను ప్రారంభించాలని సర్కార్ లక్ష్యంగా పెట్టుకుంది. మనుగూరులో ప్రజా దీవెన సభలో పాల్గొనున్న సీఎం ఖమ్మం, మహబూబాబాద్ నియోజకవర్గాల లోక్సభ ఎన్నికల ప్రచార భేరీ మోగించనున్నారు. అభయహస్తం ఆరు గ్యారంటీల్లోని పదమూడు కార్యక్రమాల్లో మరో పథకానికి ప్రభుత్వం ఇవాళ శ్రీకారం చుట్టనుంది. ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని సీఎం భద్రాచలంలో ప్రారంభిస్తారు. ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచే ఈ పథకాన్ని లాంఛనంగా ప్రారంభించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక ప్రత్యేక హెలికాప్టర్లో సారపాక చేరుకోనున్న ముఖ్యమంత్రి అక్కడి నుంచి రోడ్డు మార్గాన భద్రాచలం వచ్చి భద్రాద్రి శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేస్తారు. అనంతరం భద్రాచలం మార్కెట్ యార్డులో సుమారు ఐదు వేల మంది మహిళల సమక్షంలో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని లాంఛనంగా ప్రారంభిస్తారు. ఆ తర్వాత భద్రాచలం ఆలయ అభివృద్ధిపై అధికార యంత్రాంగంతో సమీక్ష సమావేశం నిర్వహిస్తారు. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో పేదలకు స్థలంతో పాటు ఐదు లక్షలు కేటాయించనున్నారు. మొదటి విడతలో సొంత స్థలం ఉన్న వారికి ఐదు లక్షలు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రారంభిస్తోంది. ఏటా నాలుగున్నర లక్షల ఇళ్లు నిర్మించాలని నిర్ణయించింది. ఈ ఏడాది ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లను మంజూరు చేసింది. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కోసం తెలంగాణ సర్కార్ హడ్కో నుంచి మూడు వేల కోట్ల రూపాయల రుణం కూడా తీసుకుంది. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు తెల్ల రేషన్ కార్డుతో పాటు సొంత స్థలం లేదా ప్రభుత్వం ఇచ్చిన భూమి ఉండాలి. గుడిసె ఉన్నా, గడ్డితో పైకప్పు నిర్మించిన ఇల్లు లేదా మట్టి గోడల తాత్కాలిక ఇల్లున్నా ఇందిరమ్మ పథకానికి అర్హులుగా పేర్కొన్నారు. అద్దె ఇంట్లో ఉంటున్నా, వివాహమై ఉమ్మడి కుటుంబంలో ఉంటున్నా పథకానికి అర్హులే. ఒంటరి వితంతు మహిళలు లబ్ధిదారులుగా ఎంపిక కావచ్చు. ఇందిరమ్మ ఇంటిని మహిళ పేరు మీదే మంజూరు చేస్తారు. ఇంట్లో వితంతు ఉంటే ఆమె పేరున ఇవ్వనున్నారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిని సంప్రదించి గ్రామ వార్డు సభల్లో ఆమోదం పొందిన తర్వాత లబ్ధిదారులను కలెక్టర్ ఎంపిక చేయనున్నారు. లబ్ధిదారులకు నాలుగు దశల్లో ఆర్థిక సహాయం అందుతుంది. బేస్మెంట్ స్థాయిలో లక్ష రూపాయలు, పైకప్పు స్థాయిలో మరో లక్ష, పైకప్పు నిర్మాణం తర్వాత రెండు లక్షలు, నిర్మాణం పూర్తయ్యాక లక్ష రూపాయలు విడుదల చేయనున్నారు. నిర్మాణ దశలను పరిశీలించేందుకు ప్రత్యేక అధికారులను నియమించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందిరమ్మ ఇళ్ల పథకం ప్రారంభం అనంతరం సాయంత్రం మణుగూరులో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో సీఎం పాల్గొంటారు. ఈ సభ వేదిక నుంచి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో లోక్సభ ఎన్నికల శంఖారావం పూరించనున్నట్టు తెలుస్తోంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి తొలిసారి భద్రాద్రి జిల్లాకు వస్తుండడంతో అటు అధికార యంత్రాంగం, ఇటు కాంగ్రెస్ శ్రేణులు భారీ ఏర్పాట్లు చేశాయి. అటు సీఎం పర్యటన నేపథ్యంలో జిల్లాలో పోలీసులు, ఉన్నతాధికారులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఏర్పాట్లయితే చేశారు. కొన్ని వేల మంది పోలీసులతో బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఇక మరింత సమాచారం మా భువనగిరి ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్, ఈ రోజు మొత్తం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చాలా బిజీ షెడ్యూల్తో ఆయన గడపనున్నారని తెలుస్తోంది. యాదాద్రి టు భద్రాద్రి, అలాగే భద్రాద్రిలో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభించడం, లబ్ధిదారులకు సంబంధించి అందజేయడం, అంటే చాలా బిజీ షెడ్యూల్తో ఆయన ఉన్నారు. మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటి?
సంతోష్, నేడు మాత్రం యాదాద్రికి సీఎం రేవంత్ రెడ్డి మాత్రం రానున్నారు. అయితే యాదగిరిగుట్ట బ్రహ్మోత్సవాలు పదకొండు రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాలను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. అయితే ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదాద్రికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వివిధ శాఖ మంత్రులతో కలిసి క్షేత్రాన్ని సందర్శించి యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుంటారు. అయితే ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాల ప్రారంభ పూజల్లో పాల్గొని పదకొండు రోజుల పాటు జరిగే ఉత్సవాలను మాత్రం సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి మొదటిసారిగా యాదాద్రికి రానుండటంతో పాటు ఆ ఇక్కడ ఆలయ అధికారులు కానీ అలాగే డీసీపీ అలాగే కలెక్టర్ గాని ఇక్కడ దగ్గరుండి ఏర్పాట్లను అయితే పరిశీలిస్తున్నారు. అలాగే చూసుకుంటే ఆ ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు హైదరాబాద్ నుండి బేగంపేట నుండి బయలుదేరి తొమ్మిది గంటలకు యాదాద్రి క్షేత్రానికి చేరుకుంటారు. అయితే తొమ్మిది గంటల నిమిషాలకు కొండపై చేరుకొని ఆ ఒక గంట సమయం మాత్రం దైవారాధన పాల్గొ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొనున్నారు. అలాగే ఇక్కడ నుండి పదకొండు గంటల వరకు యాదాద్రి క్షేత్రంలో గడిపిన అనంతరం పదకొండు గంటలకు మాత్రం భద్రా భద్రాద్రికి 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 మాత్రం సీఎం రేవంత్ రెడ్డి బయలుదేరుతున్నారు. అయితే ఇక్కడ యాదాద్రికి సీఎం రేవంత్ రెడ్డి వస్తుండడంతో మాత్రం ఆ హెలిప్యాడ్ స్థలం పూర్తి సముదాయాలు, అలాగే బస, ఆ కనుమదారిలో సీఎం కాన్వాయ్ వచ్చే ఏర్పాట్లను మాత్రం ఇప్పటికే ప్రభుత్వ అధికారులు అన్ని ఏర్పాట్లు అయితే ఇక్కడ పూర్తి చేశారు. అయితే సీఎం రేవంత్ రెడ్డికి స్వాగతానికి మాత్రం అధికారులు పూజారులు సాంప్రదాయ సన్నకాలు మాత్రం ఇప్పటికే మొదలు పెట్టారు. అయితే సీఎం సీఎం రేవంత్ రెడ్డి మొదటిసారిగా యాదాద్రికి వస్తున్న సందర్భంగా మాత్రం ఆలయ దివ్య విమానానికి స్వర్ణమయం చేసే ఆ పథకం గురించి మాత్రం ఇక్కడ ఆలయ అధికారులతో చర్చిస్తారనే సమాచారం ఉంది. మొత్తంగా చూసుకుంటే మాత్రం ఈ రోజు ఆ తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి ఇటు యాదాద్రి అటు భద్రాద్రిలో ఆ ఉదయం నుండి సాయంత్రం వరకు మాత్రం ఈ రెండు జిల్లాల్లో సీఎం రేవంత్ రెడ్డి మాత్రం పర్యటించ పర్యటించనున్నారు. Santosh.
Right Naresh, thank you. Yadadri Sri Lakshmi Narasimhaswamy వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా హైదరాబాద్లోని బర్కత్పూర్ నుంచి ప్రారంభమైన స్వామివారి అఖండ జ్యోతి యాత్ర భువనగిరి పట్టణానికి చేరుకుంది. అఖండ జ్యోతి యాత్రకు నరసింహస్వామి భక్తులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ మేరకు యాదగిరిగుట్ట స్వామివారి వైకుంఠ ద్వారం వద్దకు అఖండ జ్యోతి యాత్ర చేరుకున్నాకే యాత్ర ముగుస్తుందని ఆలయ అర్చకులు తెలిపారు. ఇక మరింత సమాచారం మా ఖమ్మం ప్రతినిధి అయ్యప్ప అందిస్తారు. అయ్యప్ప, ఈరోజు యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలను తెలుస్తోంది, ఎలా ఉండనున్నాయి అక్కడ? అలాగే ఈరోజు సీఎం కూడా రానున్నారు, తెలంగాణ సీఎం యాదాద్రికి, వివరాలేంటి?
సంతోషం. ముందుగా యాదాద్రి పర్యటన అనంతరం బ్రహ్మోత్సవాల పర్యటన అనంతరం ఆ తర్వాత భద్రాచలం చేరుకోనున్నారు. అయితే ముఖ్యమంత్రి హోదాలో మొదటిసారి సీఎం రేవంత్ రెడ్డి భద్రాచలం చేరుకున్న నేపథ్యంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ముందుగా సార్పాక సార్పాక వద్ద హెలికాప్టర్లు అక్కడ దిగి అక్కడ నుండి రోడ్డు మార్గం ద్వారా భద్రాచలం చేరుకుంటారు. అనంతరం భద్రాచలం రాముల వారిని దర్శనం చేసుకున్న తర్వాత మార్కెట్ యార్డ్ లో ఏదైతే ఇందిరమ్మ గృహాలకు సంబంధించిన ఆరు గ్యారెంటీల్లో ఒక పథకాన్ని అయితే ఇక్కడ ప్రారంభించబోతున్నారు, ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని. అయితే ఈ నేపథ్యంలో భారీ పోలీస్ బందోబస్తు అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. తొలిసారి సీఎం హోదాలో ఇక్కడ రానున్న నేపథ్యంలో ఎటువంటి వరాలు ఇస్తారని కూడా ప్రజలు అయితే అక్కడ ప్రజలు ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. గతంలో ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం కేసీఆర్ ఇచ్చిన హామీలు ఒట్టి బూటకమని అక్కడ ప్రజలు అయితే ఇప్పటికీ విశ్వసిస్తున్న పరిస్థితి నేపథ్యంలో ఇప్పుడు భద్రాచలం సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో రానున్న పరిస్థితుల్లో ఎటువంటి హామీ ఇస్తారు? అది గుడి డెవలప్ కావచ్చు, కరకట్టకి సంబంధించిన కావచ్చు, ఇటు మిగతా ఏదైతే దానికి సంబంధించినటువంటి భద్రాచలం అభివృద్ధికి ఎటువంటి నిధులు కేటాయిస్తారు కానీ ఆసక్తికరంగా మారిన పరిస్థితి ఇక్కడ మనం ప్రధానంగా చూస్తున్నాం. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ నాయకులు, అభిమానులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఇక్కడ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రధానంగా ఈ ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. అయితే ముందుగా సారపాక చేరుకున్న అనంతరం ఆ భద్రాచలం దేవాలయంలో పూజలు చేసిన తర్వాత మార్కెట్ యార్డ్కి వెళ్ళడం జరుగుతుంది. ఆ తర్వాత సాయంత్రం ఏ మణుగూరులో భారీ బహిరంగ సభలో పాల్గొంటారు. ఈ భారీ బహిరంగ సభ ద్వారా అంటే భద్రాచలం అభివృద్ధి గురించి ఎటువంటి చెబుతారు అని కూడా ప్రజలు కూడా ఆసక్తికరంగా చూస్తున్నారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మాజీ ఆ బలరాం నాయక్ తో పాటు ఇతర ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. తొలిసారి సీఎం హోదాలో ఇక్కడ రావడం ప్రాంతం కాబట్టి పోలీసులు కూడా భారీ పెద్ద ఎత్తున భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి ప్రత్యేకంగా. కానీ కాంగ్రెస్ హామీలు నెరవేర్చుతామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గతంలో కూడా భద్రాచలం ఏర్పాట్ల పరిశీలన అనంతరం ఆయన విలేకరులు మాట్లాడిన పరిస్థితి అయితే ఉంది. అయితే రాష్ట్రాలు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఇల్లు మంజూరు చేస్తున్నారని కూడా ఈ సందర్భంగా చెబుతున్నారు. అయితే ముందుగా ఇక్కడ భద్రాచలం చేరుకున్న తర్వాత ఆ ఏదైతే మార్కెట్ ఆ యార్డ్ లో ఇందిరమ్మ గృహాల పథకాలను అయితే ప్రారంభిస్తారు. Santoshi.
Right Ayyappa, thank you. Yadadri.